హాయ్, హలో, నమస్తే అండి. ఇవాల్టి వీడియో వచ్చేసి మా పాప గురించి అండి, వర్క్ గురించి కాదు. kuchipudi అంటే నాకు చాలా ఇష్టం. Classical dance, any classical dance అంటే చాలా ఇష్టం. సో పాపకి ఎలాగైనా నేర్పించాలి, తనకి కూడా చాలా ఇష్టం. యాక్చువల్గా డ్యాన్స్లో బాగుంటుంది, బట్ వెస్ట్రన్కే ఎందుకు మోటివేట్ చేయాలి, క్లాసికల్ నేర్పిద్దామని చెప్పేసి నేర్పిస్తున్నాను. పిల్లలందరూ ఇది ప్రోగ్రామ్ కంటే ముందు రెడీ అయ్యి ఆ స్టిల్స్ వాళ్ళ టీచర్ చెప్తున్నారు, ఫొటోస్ తీసుకుంటున్నారు. అలా రెడీ, అవన్నీ రెడీ అవ్వడానికి చాలా ఇబ్బంది పడతారు పాపం. కానీ రెడీ అయ్యాక బొమ్మలాగా ఉంటారు. వాళ్ళని చూసే రెండు కళ్ళు చాలా అలా ఉంటారు పిల్లలు. ప్రోగ్రామ్కి ముందు అందరూ వెయిట్ చేస్తున్నారన్నమాట, ఫుల్ ఎక్సైటింగ్ ఉంటారు పాపం. ఇది వచ్చేసి ప్రోగ్రామ్ అవుతుండగా అండి, కొంచెం వీడియో క్లిప్పింగ్ పెట్టాను నేను. ఫుల్ వీడియో చాలా నీట్గా ఉంటే నెక్స్ట్ వీడియోకి మ్యాక్సిమం నెక్స్ట్ ప్రోగ్రామ్కి ఫుల్ వీడియో ట్రై చేస్తాను పక్కా. ఈ ప్రోగ్రామ్ ఇచ్చినప్పుడు చాలా ఆనందం వేసిందండి, కళ్ళలో నీళ్ళు వస్తాయి వాళ్ళని అలా చూస్తే మాత్రం. మంచిగా మన కళ తీరింది అన్నట్టుగానే ఉంటుంది. బట్ ఇది ఇంకా వాళ్ళది బిగినింగే, రాను రాను ఇంకా నేర్చుకోవాలి చాలా. ప్రోగ్రామ్ అయ్యాక చూడండి వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది. ఫుల్ మేకప్ ఉంటుంది, అంత చెమటలు వస్తాయి, చూడలేం కానీ చాలా బాగుంటుంది. వాళ్ళకి ఆ ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం చాలా మంచిగా ఉంటుంది. నేర్పించాలి ఖచ్చితంగా ఏదో ఒక కళ, ఇదనే కాదు, ఏది ఇంట్రెస్ట్ ఉంటే అది, ఏదో ఒకటి కళ ఉంటే మంచిగా ఉంటుంది. ఇది వచ్చేసి యాదగిరిగుట్టలో చేసినప్పటి స్టిల్స్ అండి. సో ఇలా అండి మా పాపని అయితే నేను ఇలా ఎంకరేజ్ చేస్తున్నాను. Thank you, thank you so much.